హాయ్ అండి, welcome to Sandhya collection. ఈ రోజు వచ్చేసి ఇంకో న్యూ కలెక్షన్ వచ్చేసింది చూడండి, చూస్తున్నా. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, వచ్చేసి బ్లౌజ్. సారీ వచ్చేసి మొత్తం ఇట్లా ఇక్కత్ డిజైన్ లో వచ్చేసిందండి, బాగుంది. ఇలా వచ్చేసింది, బాగుంది కదా. కలర్స్ చూస్తాం, కలర్స్ వచ్చేసి ఇలా వచ్చేసింది. ఇది ఒక కలర్. కలర్స్ అన్ని డార్క్ కలర్స్ ఉన్నాయండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ పెట్టండి, బుక్ చేసుకోండి. చాలా బాగుంది కలెక్షన్ వచ్చి, సింపుల్ అండి, సింపుల్ గా ఉంది. ఫ్యాన్సీ లుక్ వచ్చేసి only five fifty free shipping all over India. బాగుందండి కలెక్షన్ వచ్చేసి. ఇంతకుముందు డైలీ వేర్లో వచ్చేసాయి, ఇప్పుడు ఇట్లా ఫ్యాన్సీ లుక్లో వచ్చేసాయి. క్లాత్ వచ్చేసి చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ అండి. క్లాత్ వచ్చేసి బాగుంది, చాలా బాగుంది. బుక్ చేసుకోండి. Bye friends.